పక్షాన ఆయన ఆ తీర్పులో మరి ఆయన శిక్ష అనుభవించాడా లేదా? అసలు అక్కడ శిక్ష అనుభవించాల్సిన అవసరమే లేదు. ఆ తీర్పులో ఆయన ఏ తప్పు చేయలేదనే తేలింది. మరి ఎందుకు పిలాతు చేతులు కడుక్కున్నాడు? ఆయన ఏ తప్పు చేయలేదని తెలుసు. భార్య లెటర్ పంపించింది, ఆయన నీతిమంతుడు, ఆయన ఏ తప్పు చేయలేదు, అందులో నువ్వు తీర్పు తెచ్చి నువ్వు శిక్షకు గురి కావద్దని చెప్పడం వల్ల ఆయన ఏం చేశాడంట, ఈ యొక్క మరి తీర్పుకి నాకు ఏ సంబంధం లేదు, మీరే ఆయన సంగతి చూసుకోండి అని చెప్పి వాళ్ళ మీద విడిచిపెట్టి ఆయన చేతులు కడుక్కొని వెళ్ళిపోయాడు. అర్థమైందా? ఎందుకు చేతులు కడుక్కుని వెళ్ళిపోయాడు? ఆయన నీతిమంతుడని విషయము ఈయనకి అర్థమైంది. అర్థమైందా? కాబట్టి అక్కడ తీర్పు తీర్చకుండా వెళ్ళిపోయాడు. ఇప్పుడు అక్కడ ఎవరు తీర్పు తీర్చారు? ప్రజలే తీర్పు తీర్చారు, ప్రజలే శిక్షను వేశారు ఆయనకి. అర్థమైందా? కాబట్టి మరి మనం ఇప్పుడు ఏం చేయాలి? మన కొరకు ఆ తీర్పులో నిల్చొని మన శిక్షను భరించిన ఆయన కొరకు మనం ఈ లోకములో పని చేయాలి, సువార్తను ప్రకటించాలి. అర్థమైందా? మరి ఆయన ప్రేమను, జనన మరణ పునరుత్థానం యొక్క ఆ సువార్త మనం ఈ లోకానికి వెదజల్లేవారుగా ఉండాలి. మనం ఏం చేస్తామంటే ఎప్పుడు నేను నా, నేను నా, మనము మన కుటుంబం కోసమే ఆలోచన చేస్తాం. కానీ మరి దేవుని సువార్త పరిచర్య జరుగుతుందా? సేవకులను చంపేస్తున్నారు, సేవకుల మీద దాడులు ఉన్నాయి, వ్యతిరేకతలు ఉన్నాయి, చాలామంది నశించిపోయే ఆత్మలు ఉన్నాయి. వీరి కొరకు మనము భారముతో విజ్ఞాపన ప్రార్థన చెయ్యాలా? నశించిపోతున్న ఆత్మలు దేవుని ప్రేమను గుర్తెరిగి దేవుని వైపు తిరగాల అని ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయాలి, దేవుని తట్టు తిరగాలి. మరి దేవుణ్ణి అనేక మంది అంగీకరించి రక్షణలోకి వచ్చేలాగన మన వంతు బాధ్యత ఏం చేయాలి? మనము విజ్ఞాపన ప్రార్థన చెయ్యాలి. మరి అవకాశం ఉన్న వారికి సువార్త ప్రకటించాలి. అర్థమైందా? మరి నిన్న ఎంతమంది సువార్త ప్రకటించారు, ఎంతమంది దేవుని మందిరానికి నడిపించారో కొత్త వారిని, మరి వచ్చిన వారికి ఆ విన్న మాటలు వారి హృదయాల్లో ఫలించాలని ఎంతమంది ప్రార్థన చేశారో అనేది ఒక్కసారి ఆలోచన చేయండి. అర్థమైందా? మరి అదేవిధంగా మరి రేపటి ఈస్టర్ ఆరాధనలో కూడా మీరు అందరూ పాలు పొందాలని మనవి చేస్తున్నాను. సాయంత్రం లైవ్ వస్తుంది, అందులో పాలు పొందండి. అదేవిధంగా ఈ పరిచర్య కొరకు మరి ఈ ఆత్మల కొరకు మరి లైవ్లో చూస్తున్న వారు కూడా ప్రార్థన చేయండి. అదేవిధంగా మేము మీ కొరకు ప్రార్థన చేస్తున్నాము. మీ ప్రార్థన అవసరత ఏదున్నప్పటికీ మాకు మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఒక సహోదరి ప్రే చేయమని చెప్పారు, ఆమె కోసం కూడా నాగజ్యోతి అనే సహోదరి కోసం ప్రార్థన చేద్దాం. మరి ఈ విన్న మాటలు మీ జీవితాల్లో ఫలభరితంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క లింక్ని ఇతరులకు షేర్ చేయండి, లైక్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోమని, మరిన్ని వీడియోస్ కొరకు, మరిన్ని అప్డేట్స్ కొరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోమని మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసి ముగించుకుందాం.
పరిశుద్ధ మహోన్నతుడ సర్వశక్తి గల దేవా, మీకు వందనాలు తండ్రి. 40 దినాల ఉపవాస ప్రార్థనలు ఆరంభించి ముగించుటకు ప్రభా మీరు ఎంతగానో సహాయం చేశారు. మీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఇవి లైవ్ లో పాల్గొన్న వారిని దీవించండి. నాగజ్యోతి అనే సహోదరుని దీవించండి. రక్షణ మారు మనసు ఇవ్వండి. ఆమె హృదయవాంఛ ఏంటో, ఆమె అక్కర్లేంటో మీరు ఎరిగిన దేవుడు అయ్యా. ఆమెను, ఆమె జీవితాన్ని కట్టండి. కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆమెకు ప్రతి హృదయవాంఛ తీర్చండి, అక్కర్లు తీర్చండి, ఆరోగ్యము దయచేయండి, క్షేమము దయచేయండి, రక్షణ దయచేయండి, విశ్వాసములో ఎదుగుదల దయచేయండి, కుటుంబ పరిస్థితులు మార్చండి. దేని కొరకు ప్రార్థన చేస్తున్నారో ఆ ప్రార్థనకి జవాబు దయచేయండి. లైవ్ లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరిని దీవించమని అడుగుచున్నాము. ఇక్కడ ఆఫ్లైన్లో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. విన్న మాటలు మా జీవితంలో ఫలభరితముగా ఉండడానికి సహాయం దయచేయండి. సర్వశక్తి గల దేవ, రేపటి ఈస్టర్ ఆరాధనలో మీరు మాతో ఉండండి, దీవించండి. మరి ఎవరెవరు వింటున్నారు, ఎవరెవరు షేర్ చేస్తున్నారు, ఎవరెవరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో వారందరిని దీవించి దేవా వారిని పరిచయలో పాలుభాగస్తులుగా చేస్తున్న దేవానికి వందనాలు. వారిని ఆశీర్వదించండి, దీవించండి. దేవానికి వందనాలు. ఈ పరిచర్లో మీరు ఉండి మహిమ పొందండి. అనేక మంది విని నీ మాటలు విని దర్శించబడే కృపనిస్తున్న దేవా మీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున కృతజ్ఞతతో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord అండి. మరి అదేవిధంగా సోమవారం నుంచి కూడా మరి మధ్యాహ్నం 12 గంటలకు లైవ్ వస్తుంది. మీరు విని దీవెన పొందాలని, ఆత్మీయతలో ఎదగాలని, బలపరచబడాలని నేను యేసుక్రీస్తు నామములో మనవి చేస్తున్నాను. అందరికీ ప్రైజ్ the lord.